చైన్ స్నాచింగ్స్ మరియు అద్దెకు ఇల్లు తీసుకుని మంచి ప్రమోషన్ వచ్చిందంటూ దేవుడి గుడికి వెళ్ళొచ్చా, పానకం తాగండి, దేవుడు ప్రసాదం తీసుకోండి అంటాడు. అది తీసుకున్న వెంటనే మత్తులోకి జారిపోయిన వారి వద్ద నుండి బంగారం, డబ్బు, విలువైన వస్తువులు అపహరించి పరారవుతాడు. ఈ మధ్యకాలంలో ఏలూరు జిల్లాలోని ముసునూరు మండలం వలసపల్లి, చింతలపూడి నియోజకవర్గంలోని ప్రగడవరం, దెందులూరు నియోజకవర్గంలోని వేగవరం, కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురిటిగడ్డ ఓ గరానా మాయగాడు ఉద్యోగం చేస్తున్నానంటూ వృద్ధ దంపతులు ఉంటున్న నివాసాలను ఎంచుకుని ఖాళీగా ఇల్లు ఉందంటే అద్దెకు కావాలంటూ నెల అడ్వాన్స్ ఇచ్చి వారం గడవక ముందే ప్రమోషన్ వచ్చిందంటూ ప్రసాదంలో మత్తుమందు కలిపి వారి ఇంట్లో ఉన్న బంగారం, విలువైన వస్తువులు, డబ్బు దోచేస్తుంటాడు. ఈ నాలుగు నేరాలు చేసి గత కొంతకాలంగా తప్పించుకు తిరుగుతున్న వ్యక్తిని ముసునూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు నూజివీడు డీఎస్పీ మరియు సీఐ, ఎస్ఐల పర్యవేక్షణలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మత్తుమందు ఇచ్చి చోరీ చేస్తున్న పబ్బరాజు వెంకట యుగంధర్ అనే నేరం చేసిన ముద్దాయిని అరెస్ట్ చేశారు. అతని వద్ద నుండి మూడు కేసుల్లో నూట నలభై ఐదు గ్రాముల బంగారం మరియు నేరానికి ఉపయోగించిన మాత్రలు, సెల్ ఫోన్లు మొదలైనవి సీజ్ చేశారు.
ఈయనకి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. రంగారావు, ఇతని తండ్రి పేరు రంగారావు, వడ్డేశ్వరం విలేజ్, తాడేపల్లి మండలం. ఇతని మీద పంతొమ్మిది పాత కేసులు నమోదయ్యి ఉన్నాయి. ఇతని ఎంబో ఏంటంటే ఎక్కడైనా సరే మన యొక్క గ్రామాల్లోకి వస్తాడు. వచ్చిన తర్వాత ఎవరైతే కొంచెము ఒక వృద్ధురాళ్ళు ఉండి వాళ్ళు బంగారం వేసుకొని ఉన్నా వాళ్ళ ఇంట్లో ఏదైనా సరే ఖాళీ గా జాగా ఏమైనా ఉందేమో అని చూసుకుంటాడు అన్నమాట. ఖాళీ జాగా ఏమైనా అద్దెకిస్తూ ఉంటారు కదా మన ఈ యొక్క పల్లెటూరులో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అడిగి దానికి ఒక పదిహేను వందల రూపాయలు అంటే పదిహేను వందల రూపాయలు నేను ఒక పదిహేను రోజుల్లో వచ్చి జాయిన్ అవుతానని చెప్పి ఆ పదిహేను వందల రూపాయలు అక్కడ కట్టేస్తాడు. కట్టేసి ఆ రోజు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక మళ్ళీ ఒక పది రోజులకి మళ్ళీ ఓసారి వస్తాడు. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆవిడతో మాట్లాడతాడు. ఎవరు ఓనర్ గారు, ఓనర్ అమ్మ గారితో మాట్లాడతాడు. అమ్మ ఒక ఐదు రోజులు వచ్చేస్తాను, మా భార్య వస్తుంది, నేను వచ్చేస్తానని చెప్పి కలబొల్లి కబుర్లు చెప్తాడు, నమ్మిస్తాడు. నమ్మించినప్పుడు నమ్మించి చేసి ఏమంటాడంటే, నేను పానకాల స్వామి మంగళగిరి స్వామివారి దగ్గరికి వెళ్ళానమ్మా, ఇగో ఈ పానకం ఉంది తానండి అని చెప్పి ఒక వై ఒక సొల్యూషన్ అంటే ఒక నీటిలో ఏం చేస్తాడంటే బెల్లం వేసి దాంట్లో ఆల్ఫా జోలం అని మనకి నిద్ర మత్తు కలిగించే నిద్ర మాత్రలు ఉంటాయి, వాటిని దాంట్లో వేసి ఆ పానకం కింద సృష్టించడానికి దాంట్లో కొంత వెనిగర్ చేసి కొంచెం పులుపు రావడానికి చేసి అదేమో ఇస్తాడనమాట. ఆ అమ్మాయి ముందే తను తాగుతున్నట్టుగా కొంచెం తీసుకున్నట్టుగా తీసుకొని యాక్ట్ చేసి ఆ ముసలాడు పోగానే ముసలాడు ఏంటంటే సహజంగా ఏంటంటే భక్తిపరంగా ఉంటారు వాళ్ళు. కమ్ములు వెంటనే ఇమీడియట్గా తాగడము, దాంతో అది వాళ్ళ స్పృహ తప్పి పడిపోవడము, స్పృహ తప్పి పడిపోయిన తర్వాత వాళ్ళ యొక్క మెడలో ఉన్న ఈ బంగారు నాంతాళ్ళు తస్కరించి వెళ్ళిపోవడం అనేది ఇతని యొక్క మోడస్ ఆపరండి అనమాట. ఇది వలసపల్లిలో ఈ విధంగా మనకి రిపోర్ట్ అయింది ఈ కేసు. దీని మీద మన నూజివీడు రూరల్ సిఐ గారు రామకృష్ణ గారు, అలాగే ముసునూరు ఎస్ఐ గారు అయిన చిరంజీవి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ఏలూరు జిల్లా superintendent of police Shri Kommi Shivapratap Kishore I P S గారి యొక్క ఉత్తర్వుల మేరకు కొంత సాంకేతిక పరంగా కొంత దర్యాప్తు అది చేసి దాంట్లో క్లూస్ని అన్వేషించి మరి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఇతని దగ్గర ఇతను ఏం చేస్తూ ఉంటాడంటే వీటిలన్నింటిని తీసుకెళ్లి బ్యాంకులో నేషనల్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఎస్బీఐలో నాటిలోనూ కుదవబెడుతున్నాడు. ఆ కుదవబెట్టిన చోటకెళ్ళి తీ వెళ్ళి మేము వాటిని కూడా మళ్ళీ రికవర్ చేసి మేము ముందుకు తీసుకొచ్చడం జరిగింది. ఇందాక చెప్పాను కదండి మీకు ఆల్రెడీ పంతొమ్మిది కేసెస్లో ఉన్నాడని. ఇప్పుడు మనం పట్టుకున్నప్పుడు ఇతను మన దాంట్లో మన సబ్ డివిజన్లో రెండు కేసులు, అంటే ఒకటి వలసపల్లిలో ముసునూరు పోలీస్ స్టేషను, అలాగే వేగవరం విలేజ్లో దెందులూరు పోలీస్ స్టేషన్లోనూ ఈ విధమైన నేరాలు చేశాడు. ఈ రెండు నేరాలే కాకుండా ప్రగడవరం అనే గ్రామం చింతలపూడి పిఎస్ లిమిట్స్లో కూడా ఒక నేరం, అలాగే చల్లపల్లి దాంట్లో పురిటిగడ్డ అనే చోట ఒక నేరం చేశాడు. అంటే మొత్తం నాలుగు నేరాలు చేసి ఇప్పుడు నాలుగు నేరాలకు సంబంధించిన యొక్క కన్ఫెషను మనం చెప్పడంతో అతని దగ్గర మూడు నేరాలకు సంబంధించిన యొక్క ఈ యొక్క బంగారు నాన్న ఆభరణాలని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే పురిటిగడ్డ చల్లపల్లి పిఎస్కి సంబంధించి ఇంకా ఆ రికవరీ చేయవలసి ఉంది. వాళ్ళ యొక్క పోలీసు వారు వాళ్ళు చేస్తారు, వాళ్ళ కన్సర్న్ పోలీసు వారు చేస్తారు. ఈ విధంగా మంచి చాలా మంచి క్రైమ్ వర్క్ చేసిన మన సిఐ రామకృష్ణ గారికి, అలాగే వారి వారి సిబ్బందికి, అలాగే ముసునూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు ఎస్ఐ గారిని మా superintendent of police Shri Kommi Shivapratap Kishore I P S గారు అభినందించారు. వీళ్ళందరికీ రివార్డ్స్ కూడా ప్రపోజ్ చేస్తున్నారు. హాఫ్ ఇయర్లీ అంటే యాన్యువల్ క్రైమ్ మీటింగ్ ఉంది, ఈరోజు జరుగుతుంది. అయిన తర్వాత వీళ్ళకి రివార్డ్స్ కూడా మరి ప్రపోజ్ చేస్తున్నారు.